లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి జయసింహనారాయణ జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వజ్ఞానం హైగ్రీవ పాశ్వే ఆపదాపహర్తారం దాతారం సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భూయో భూయో రమాం మనము ఇప్పుడు ఈ వీడియోలలో ఉద్యోగం గురించి తెలుసుకుందాం అంటే ఏ ఏ రాసుల వారు ఏ రకమైన ఉద్యోగం చేస్తారు అంటే ఒకరి దగ్గర పని చేస్తారా సొంతంగా వ్యాపారం పెట్టుకుంటారా మరియు ఒకరి దగ్గర పని చేస్తే అది ప్రైవేట్గా చేస్తారా లేకుంటే గవర్నమెంట్ జాబ్ చేస్తారా అలా చేయడానికి అలా గ్రహ సంపత్ ఏంటి ఏ గ్రహాలు బలంగా ఉంటే తన సొంత కాళ్ళ మీద తనను నిలబడతాడు ఏ గ్రహాలు బలంగా ఉంటే ఒకరి దగ్గర పనిచేస్తాడు అన్నది మనం కులంకషంగా ఈ వీడియోలో మనం పరిశీలిద్దాం ఉద్యోగమా లేదా స్వయం ఉపాధి మనిషి తన కుటుంబాన్ని తనను పోషించుకోవడం కోసం ఏదో ఒక పని చేయాలి ఇతరుల వద్ద పని చేస్తే అది ఉద్యోగం తన కోసం తను పని చేసుకుంటే స్వయం ఉపాధి జాతకం పరిశీలించేటప్పుడు ఆ వ్యక్తి ఉద్యోగం చేస్తాడా చేస్తే ఎంతకాలం చేస్తాడు లేదా సొంత వృత్తిని ఎన్నుకుంటాడా అన్న విషయం పరిశీలిస్తే తెలుస్తుంది దీనిని విచారణ చేయడానికి పనికి వచ్చే గ్రహ భావ యోగాలను ఇప్పుడు తెలుసుకుందాం లగ్నాధిపతి షష్టాధిపతి వీరిద్దరిలో ఎవరు బలంగా ఉన్నారో చూడాలి లగ్నాధిపతి రాశి నవాంశ దశమాంశంలో షష్టాధిపతి కంటే బలంగా ఉంటే స్వయం ఉపాధి అనేది ఉంటుంది అంటే లగ్నం అంటే నేను అనమాట అలా షష్టాధిపతి బలంగా ఉంటే ఇతరులకు సేవ అంటే అది సేవ ప్రైవేట్గా కావచ్చు లేకుంటే గవర్నమెంట్ ద్వారా కూడా కావచ్చు చేసి ధనార్దన అనేది సంపాదిస్తాడు దశమాధిపతి కంటే షష్టాధిపతి బలంగా ఉంటే ఉద్యోగము ఒడిదుడుకులు తరచు ఉద్యోగంలో మార్పులు అనేవి చెందుతూ ఉంటాయి తృతీయ స్థానం అనేది విక్రమస్థానం ఈ స్థానము జాతకుని చురుకుతనాన్ని ముందుకు చొచ్చిపోయే శక్తిని సూచిస్తుంది ఇక నవమం భాగ్యస్థానం లేదా పూర్వపుణ్య స్థానం ఆ దశమ స్థానం కర్మ లేదా ఉద్యోగ స్థానం తృతీయానికి తొమ్మిది పది భావాలతో లేదా ఆ స్థానాధిపతులతో కలయక లేదా వీక్షణ పరస్పరం పరివర్తన చెందడం కానీ జరిగిన లేదా తృతీయంపై శుభగ్రహాల దృష్టి లేదా తృతీయాధిపతి బలం కలిగి ఉంటే ఆ జాతకులు తన స్వంత వృత్తిని ఎన్నుకుంటారు బృహత్ పరాశరా హోరా శాస్త్రంలో రవి చంద్ర కుజ రాహువులు పూర్ణ గ్రహాలని బుధ గురు శుక్ర శనికేతువులు జీవగ్రహాలని చెప్పబడింది ఏ జాతకంలోనైనా ఏడు నుంచి పన్నెండు భావాల్లో కానీ పది నుంచి మూడవ భావం మధ్యలో కానీ ఐదు లేదా అంతకంటే ఎక్కువ గ్రహాలు ఉండాలి ఈ ఐదు గ్రహాలలో కనీసం రెండు గ్రహాలు పూర్ణ గ్రహాలు ఉండాలి ఇలా ఉంటే తన కాళ్ళపై తాను నిలబడతాడు లేదా ఉన్నతమైన స్థితిలో అంటే ఉద్యోగంలో అధికారం చెరాయించగలిగేవారే ఉంటారు లగ్న దశమాధిపతులకు కలిసిన లేదా పరస్పరం వీక్షించుకున్న అంటే లగ్న దశమాధిపతులు కలిసిన లేదా ఒకరినొకరు చూసుకున్నా లేదా పరివర్తనం చెందిన అంటే ఒక రాశిలో ఇంకొకరు ఉన్న తన కాల మీద తాను నిలబడడానికే ఇష్టపడతారు కానీ ఇతరుల వద్ద పనిచేయరు ఇక లగ్నాధిపతి దశమాధిపతులకు షష్టమాధిపతి యొక్క షష్టమాధిపతి కంటే బలవంతులే ఉండాలి లగ్నాధిపతి కానీ దశమాధిపతి కానీ ఈ విషయంలో షష్టాధిపతి కంటే బలవంతులై ఉండాలి సాధారణంగా ఉద్యోగం చేసేవారి కంటే ఉద్యోగం చేసేవారి కంటే స్వంత వృత్తి వ్యాపారం చేసుకునే వారికి డబ్బు ఎక్కువ అనేది లభిస్తుంది అందుచేత జాతకునికి ధనయోగాలు చూడాలి అంటే సొంతంగా వ్యాపారం చేసుకునే వాడికి ధనయోగాలు ఉన్నాయా లేవా అనేది కూడా ఒక పరి ఒకసారి పరిశీలించాలి హిందు లగ్నము ఇందు లగ్నాధిపతి ఈ యొక్క ధనార్జనను సూచిస్తాడు అంటే ఆ జాతకుడికి ధనయోగాలు ఉన్నాయా లేదు అనేది ప్రత్యేకంగా జమినిలో చెప్పిన ఇందు లగ్నాన్ని మరియు ఇందు లగ్నాధిపతిని పరిశీలించాలి వాటిని బట్టి ఉద్యోగమా లేదా సొంతంగా చేసుకోవడమా అనేది తెలుసుకోవచ్చు శని జాతకంలో యోగకారుకుడైన ఉచ్ఛ మూల త్రికోణంలో ఉండి రాశి నవాంశ దశమాంశ చక్రాల్లో లగ్న చంద్రులను దశమం దశమాధిపతిని చూస్తే స్వంతకాలపై నిలబడి సంపాదిస్తాడు కానీ శని ఆరు ఎనిమిది పన్నెండు భావాలతో సంబంధం కలిగి ఉంటే ఈ యోగం అనేది ఫలించదు సంపాదన మొదలుపెట్టే వయసు వచ్చినప్పుడు ఆ కాలంలో అనుకూలమైన దశాంతరదశలు వస్తే స్వయం ఉపాధిని పొందే అవకాశం ఉంది అలా కాకుండా ప్రతికూలమైన దశ అంతర్దశలు ఉంటే ఏదో ఒక పనిలో సర్దుకుపోవలసి వస్తుంది ఇక వ్యాపారం గురించి మనం పరిశీలిస్తే జాతకంలో లగ్న లగ్నము చంద్రుడు లేదా ఇద్దరు తగినంత బలంగా ఉంటే ఆ వ్యక్తి వ్యాపారం లేదా స్వయం ఉపాధి మార్గాన్ని ఎన్నుకోవచ్చు లగ్నము చంద్రులలో ఒకరు బలహీనంగా ఉన్నప్పుడు మరొక గ్రహం బలం వీరిపై ఉంటే దీనిని అధిగమించవచ్చు ఈ రెండు అంటే లగ్నం కానీ చంద్రుడు కానీ బలహీనంగా ఉంటే స్వంత నిర్ణయాలు తీసుకునే శక్తి మరియు చొచ్చుకుపోయే గుణము ధైర్యము అనేది వారికి లోపిస్తుంది ఇంకా రవి జాతకంలో రవి బలహీనంగా ఉంటే స్వతంత్ర జీవనానికి కావాల్సిన శక్తియుక్తులు జాతకంలో బలహీనంగా ఉంటాయంటే రవి ఆత్మకారకుడు అంటే తన మీద తనకు నమ్మకం ఉండాలి అంటే ఆ వ్యక్తి జాతకంలో రవి బలంగా ఉండాలి ఏదైనా సాధించాలనే తపన తక్కువ ఉంటుంది అంటే రవి బలహీనంగా ఉంటే ఏదన్నా సాధించాలి అనే ఒక తపన ఆ మోటో అనేది చాలా తక్కువగా ఉంటుంది అందువలన రవి కూడా తగినంత బలం కలిగి ఉండాలి ఇక బుద్ధికారకుడు ఎవరు బుధుడు కారకుడు కూడా బుధుడే వ్యాపారకారకుడైన బుధుడు జాతకంలో బలహీనంగా ఉంటే విచక్షణ జ్ఞానం అనేది తక్కువగా ఉంటుంది అంటే సందర్భాను సందర్భానుసారంగా ప్రవర్తించే నైతిక శక్తి అనేది చాలా తక్కువగా ఉంటుంది ప్రణాళికలు సరిగ్గా ఉండవు అంటే ప్లానింగ్ అనేది సరిగా ఉండదు నుండి బయటపడే మార్గాలు ఆచరణలోకి రావు బుధునికి పాప సంబంధం కలిగితే చేసే పనులు కానీ వారి ఆలోచనలు కానీ మోసపూరితంగా ఉంటాయి ఇక దాని తర్వాత ఉంటే రవి యొక్క బలాన్ని బుధుడి యొక్క బలాన్ని తర్వాత శని బలాన్ని కూడా మనం పరిశీలించాలి శని బలంగా లేకుంటే చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఆలస్యము బాధిస్తాయి మరోవైపు తట్టుకునే ఓర్పు అనేది నశిస్తుంది పరిస్థితులకు ఎదుర్కొని పోరాడతారు నిరాశవాదులుగా మారిపోతారు ఇతరుల శ్రమను దోచుకొని తాను లాభపడుతూ ఉంటారు తర్వాత చూడవలసింది గురుబలం గురుబలం జాతకంలో ఉంటే దైవానుగ్రహము అదృష్టము ఉన్నట్లే గురువు బలహీనుడైతే కష్టాలు అపజయం వచ్చినప్పుడు రక్షణ అనేది కరువవుతూ కరువైపోతూ ఉంటుంది ఈ విధంగా వ్యక్తికి వ్యాపారం చేయాలంటే లగ్నం బాగుండాలి చంద్రుడు బాగుండాలి రవి కూడా బాగు బాగుండాలి బుధుడు బాగుండాలి శని దాంతోపాటుగా గురుబలం కూడా బాగుండాలి పైన తెలిపిన విశేషాలను పరిశీలిస్తే జాతకంలో గ్రహాలన్నీ కూడా తగినంత బలం కలిగి ఉంటేనే వ్యాపారం అనేది వారికి కలిసి వస్తుంది జాతకంలో లగ్నాతు చంద్రాతు పదవ స్థానం దాని అధిపతి బలయుతులైతే సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకొని స్వంత వ్యవహారాలను మొదలు పెడతారు సాధారణంగా సాధన బలం కలిగి ఉన్నప్పుడు మొదట్లో సరైన ఉద్యోగము వృత్తి లేకపోయినా ఆలస్యం చేయకుండా లాభాన్ని ఇచ్చే లాభాన్ని ఇచ్చే వృత్తిలో దిగిపోతూ ఉంటారు మామూలుగా గ్రహాల దర్శనం స్థానంలో ఉండగా ఆ స్థానము బలంగా ఉంటే దాన్ని బట్టి ఆ వ్యక్తులు ఏ ఏ ఉద్యోగాలు చేస్తారు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం మనం ఉద్యోగం నుంచి పరిశీలించాలంటే దా జాతకంలో దశమ భావాన్ని పరిశీలించాలి అంటే దశమ స్థానంలో ఉన్న గ్రహాన్ని బట్టి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను అయితే గ్రహాల దశమంలో ఉండగా ఆ స్థానం ఆ స్థానం బ బలాన్ని అనుసరించి ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే రవి రవి ఉచ్చలో ఉంటే దయభక్తి మంచి పనులు చేస్తాడు అదే నవాంశ అంటే నవాంశలో కూడా నవాంశలో ఉంటే క్రూరత్వం అనేది ఉంటుంది శుభ వర్గుల్లో ఉంటే కొన్ని వర్గచక్రాలను కూడా పరిశీలించడం జరుగుతుంది ఆ శుభ షడ్ వర్గాల్లో ఉంటే కళంకాలు ఎక్కువగా ఉంటాయి ఒకవేళ నీచరాశిలో ఉంటే వెట్టి చాకరీ అనేది ఎక్కువగా ఉంటుంది నీచ నవాంశలో ఉంటాయి అంటే నవాంశలో నీచ స్థానంలో ఉంటే క్రూర అధికారుల వద్ద ఉద్యోగం అనేది చేస్తాడు అదే శత్రు షెడ్ వర్గుల్లో ఉంటే అంటే అర్ఘచక్రాలు శత్రు షెడ్ వర్గులో ఉంటే క్రూరత్వం ఉంటుంది జైల్లో ఉద్యోగాలు చేస్తాడు అదే అదే రవి మిత్ర రాశిలో ఉంటే క్రూర వృత్తులు చేస్తాడు మిత్ర న నవాంశలో ఉంటే వ్యాపారం అనేది చేసే అవకాశాలు ఉన్నాయి వర్గోత్తమం చెందితే అంటే రాశిలో ఎక్కడైతే ఉంటాడో నవాంశలో కూడా అదే రాశిలో ఉంటే దాన్ని వర్గోత్తమం అని అంటారు ఇట్లా వర్గోత్తమం చెందితే నిజాయితీతో వ్యాపారం చేయడానికి అవకాశాలు ఉన్నాయి శత్రు రాశిలో ఉంటే చికాకైన ఉద్యోగాలు చేస్తాడు అంటే తనకి ఇష్టం లేకపోయినా ఏదో ఒక ఉద్యోగాన్ని అది చేస్తూ ఉంటాడు శత్రు నవాంశలో ఉంటే ఇష్టం లేని ఉద్యోగాలు చేస్తుంటాడు స్వక్షేత్రంలో ఉంటే ఇతరుల సేవలో ఏదో ఒకటి పనిచేస్తూ ఉంటాడు ఆ విధంగానే ఇప్పుడు రవి గురించి తెలుసుకున్నాం కదా ఇప్పుడు చంద్రుడు గురించి తెలుసుకుందాం చంద్రుడు ఉచ్చరాశిలో ఉంటే మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి అదే ఉచ్చనవాంశలో ఉంటే దేవతలు పెద్దలన్నా భక్తి కలిగి ఉంటారు శుభ షడ్ వర్గుల్లో ఉంటే మంచి ఉద్యోగం ఉంటుంది నీచరాశిలో అయితే సిగ్గుపడే వృత్తిని చేస్తూ ఉంటాడు అంటే అయిష్టంగానే ఉద్యోగాన్ని చేస్తుంటాడు నీచ నవాంశలో ఉంటే అంటే నవాంశలో నీచ నవాంశలో ఉంటే పాపు ఉద్యోగాలు అనేవి చేస్తూ ఉంటాడు శత్రు ఉంటే వ్యాపారాన్ని చేస్తూ ఉంటాడు అదే మిత్రరాశిలో ఉంటే మంచి ఉద్యోగం అనేది ఉంటుంది మిత్ర నవాంశలో ఉంటే ఆయుధాల వ్యాపారం అని చేస్తూ ఉంటాడు ఒకవేళ వర్గోత్తమం చెంది ఉంటే మేకుల వ్యాపారం అనేది చేస్తూ ఉంటాడు స్వక్షేత్రంలో ఉంటే ప్రభుత్వ ఉద్యోగం అనేది చేస్తాడు ఇక కుజ చంద్రుడు తర్వాత కుజుడు కుజుడు ఉచ్చలో ఉంటే అంటే ఉచ్చ రాశిలో ఉంటే యోధుడు సైన్యంలో ఉన్నత స్థితి అనేది ఉంటుంది అంటే సైన్యాధికారిగా చేస్తూ ఉంటాడు తర్వాత నవాంశలో ఉంటే రాయబారిగా ఉంటాడు వార్తాహరుడుగా కూడా పనిచేస్తాడు శుభ షడ్వర్గుల్లో వర్గుల్లో ఉంటే సేవలు అనేది చేస్తూ ఉంటాడు నీచ రాశిలో ఉంటే పర కలత్రం వల్ల ధనాన్ని సంపాదిస్తూ ఉంటాడు ఇతరుల యొక్క భార్యల వల్ల ఇతనికి ధనం అనేది లభిస్తుంది నీచ నవాంశంలో ఉన్నట్లయితే గణిత సంబంధమైన వృత్తులు అనేవి చేస్తూ ఉంటాడు శత్రు షడ్ వర్గుల్లో ఉంటే పర కలత్రం వల్ల ధనం అనేది వీరికి ప్రాప్తిస్తూ ఉంటుంది మిత్ర రాశిలో ఉంటే గణిత సంబంధమైన ఉద్యోగాన్ని చేస్తాడు మిత్ర నవాంశలో మిత్రరాశిలో అయితే గణిత సంబంధమైన ఉద్యోగం నవాంశలో ఉన్నట్టయితే కన్న కంటికి చెందిన వృత్తులు అనేవి చేస్తూ ఉంటాడు వర్గోత్తమం చెందితే కఠినమైన వృత్తులు అనేవి అవలంబిస్తూ ఉంటాడు శత్రురాశిలో ఉన్నట్లయితే ఇష్టం లేని వృత్తులు అనేవి చేస్తాడు నవాంశలో ఉంటే ఉంచా వృత్తి అనేది చేస్తూ ఉంటాడు స్వక్షేత్రంలో ఉంటే నేర్పు ఉండి స్త్రీల కింద ఉద్యోగాలు అనేవి చేస్తూ ఉంటాడు దాని తర్వాత ఇప్పుడు బుధుడు గురించి బుధుడు ఉచ్చలో ఉంటే అంటే కన్యలో ఉన్నట్టయితే ధనధాన్య సమృద్ధి అనేది ఉంటుంది ఉచ్చనవాంశం అంటే నవాంశలో కూడా కన్యరాశిలోనే ఉన్నట్లయితే పశువుల వల్ల ధనలాభం ఉంటుంది అంటే పశువులను పోషించడం ద్వారా పశువుల వ్యాపారం చేయడం ద్వారా వీరు ధనాన్ని సంపాదిస్తూ ఉంటారు అదే శుభవర్గులు ఉంటే వీరికి మంచి ఉద్యోగం అనేది ఉంటుంది నీచ రాశిలో ఉంటే ఒకటే స్థిరమైన ఒకటే ఉద్యోగం అనేది ఉంటుంది నీచ నవాంశలో ఉంటే జూదము స్పె స్పెక్యులేషన్ వల్ల వీరికి లాభాలు అనేది వస్తుంటాయి అంటే గుర్ర పందాలు పేకాట వీటి ద్వారా వ్యాపారాలు చేస్తూ లాభాన్ని పొందుతూ ఉంటారు శత్రు షెడ్ వర్గుల్లో ఉంటే విదేశాల్లో ధనాదాయం ఉంటుంది విదేశాల్లో డబ్బును సంపాదిస్తూ ఉంటారు అదే మిత్ర రాశిలో ఉంటే సాధారణమైన ఉద్యోగాన్ని చేస్తాడు మిత్ర నవాంశంలో ఉంటే వేరే జంతువుల ద్వారా వ్యాపారాన్ని చేస్తూ ఉంటాడు వర్గోత్తమం అనేది చెందితే అంటే రాశిలో అయితే ఇక్కడ ఉంటే నవాంశలో కూడా అక్కడే ఉన్నాడు అనుకోండి అండి బుధుడు రాశి రాశి చక్రంలో బుధుడు ఏ రాశిలో ఉంటే నవాంశలో కూడా అక్కడే ఉంటే దాన్ని వర్గోత్తమ చెందాడు అని అంటారు అలా ఉన్నట్లయితే హోమాలు మంత్రాలు హోమాలు హోమాలు మంత్రాలు అనేవి చేస్తూ ఉంటాడు రాశిలో ఉన్నట్లయితే కష్టం కలిగించే ఉద్యోగాలు అనేవి చేస్తూ ఉంటాడు శత్రునవాంశలో ఉన్నట్లయితే చెడు వృత్తులు అనేవి చేస్తూ ఉంటాడు ఆ స్వక్షేత్రంలో ఉంటే తన సొంత రాశులు అంటే మిథునం కానీ కన్యలో కానీ ఉంటే ధార్మిక కార్యక్రమాలు చేస్తుంటాడు అంటే దేవాలయానికి సంబంధించిన వృత్తులు చేయడం ద్వారా ధనాన్ని సంపాదిస్తూ ఉంటాడు ఇక గురుడి గురించి గురుడు ఉచ్చ ఉంటే ఉంటే దానగుణం అనేది ఉంటుంది ఉచ్చ నవాంశలో ఉంటే బ్రాహ్మణ ఘోరం కలిగి ఉంటాడు శుభ షడ్బర్గులో ఉంటే దేవ బ్రాహ్మణ భక్తి అనేది వీరికి ఉంటుంది నీచరాశిలో ఉంటే చేసే ఉద్యోగంలో సంతృప్తి అనేది అసలు ఉండదు నీచ నవాంశలో ఉంటే దొంగతనాలు చేసే బుద్ధి అనేది వీరుకుంటుంది శత్రుశ్వ వర్గుల్లో ఉంటే దారిద్ర్యం అనేది అవలంబిస్తూ ఉంటాడు మిత్ర రాశిలో ఉంటే పర్వాలేదు కొంచెం మంచి ఉద్యోగాన్ని కలిగి ఉంటాడు మిత్ర నవాంశలో ఉంటే ప్రభుత్వంలో ఉన్నత ఉద్యోగం అనేది వీరుకుంటుంది వర్గోత్తం అనేది చెందితే ఆవులు గేదెలు ద్వారా అంటే పశువుల వ్యాపారాన్ని చేస్తూ ఉంటాడు శత్రురాశిలో ఉన్నట్టయితే ఇష్టం లేని ఉద్యోగాలు అనేవి చేస్తూ ఉంటాడు నవాంశంలో ఉన్నట్లయితే మోసపూరితమైన ఉద్యోగాలు అనేవి చేస్తూ ఉంటాడు స్వక్షేత్రంలో ఉంటే అధికారుల వనన ఉన్న ఉన్నత ఉద్యోగ ప్రాప్తి అనేది ఉంటుంది తర్వాత శుక్రగ్రహం గురించి శుక్రుడు ఉచ్చస్థానంలో ఉంటే అంటే శుక్రుడికి ఉచ్చస్థానం ఏంటి మీనరాశి మీనరాశిలో ఉన్నట్లయితే అంటే చక్రంలో మీనరాశిలో శుక్రుడు ఉంటే ధార్మికమైన కార్యాశక్తి అనేది ఉంటుంది నవాంశలో ఉంటే రత్నాలు మనుల వ్యాపారం ద్వారా ధనాన్ని సంపాదిస్తాడు శుభ షడ్వర్గుల్లో ఉన్నట్లయితే బంగార వ్యాపారం అనేది చేస్తాడు నీచరాశిలో ఉంటే స్త్రీల కింద పనిచేసే ఉద్యోగాలు వీరికి దొరుకుతాయి నీచ నవాంశలో ఉన్నట్లయితే ప్రజా సంబంధమైన ఉద్యోగాలు కలిగి ఉంటాడు శత్రు షడ్ ఉన్నట్లయితే కొంచెం ఇబ్బంది కలిగే ఉద్యోగాలు అనేవి ఉంటాయి ఒకవేళ మిత్రరాశిలో ఉంటే సృజనాత్మకమైన వృత్తులు అనేవి చేస్తూ ఉంటాడు మిత్ర నవాంశలో ఉంటే బంధుమిత్రుల కార్యనిర్వహణ ద్వారా ధనాన్ని సంపాదిస్తూ ఉంటాడు వర్గోత్తమం చెందితే అంటే రాశిచక్రంలో గ్రహం ఇక్కడ ఉంటే నవాంశలో కూడా గ్రహం అక్కడే ఉండాలి అలా ఉన్నట్లయితే పశువుల వ్యాపారం అనేది చేస్తుంటాడు ఒకవేళ శత్రు రాశిలో ఉన్నట్లయితే క్రూరమైన ఉద్యోగాలని చేస్తుంటాడు అదే శత్రు నవాంశలో ఉంటే కష్టమైన ఉద్యోగాలు చేసే అవకాశాలు ఉన్నాయి స్వక్షేత్రంలో ఉన్నట్టయితే పశువులకు చెందిన అనేవి చేస్తూ ఉంటాడు ఇక చివరిది శని శని ఉచ్చలో ఉంటే స్థిరమైన సున్నితమైన వృత్తి అనేది చేపడతాడు అదే అయితే కళాకారులుగా రాణిస్తారు శుభ షట్వర్గుల్లో ఉంటే మంచి ఉద్యోగాలు అనేవి ఉంటాయి నీచరాశిలో ఉంటే ఉన్నతాధికారుల సేవ చేస్తూ ఉంటాడు పై ఆఫీసర్లకు పనిచేస్తూ కింద ఒక వర్కర్గా ఉంటాడు నీచన వాంశల్లో ఉంటే క్రూర వృత్తులు చేస్తాడు నచ్చనివి అని చేస్తుంటాడు ఈ విధంగానూ జీవితాన్ని అలా గడుపుతూ ఉంటాడు శత్రు షట్ వర్గుల్లో ఉంటే క్రూర వృత్తులు నచ్చనివి అనేవి చేస్తూ ఉంటాడు అదే మిత్ర రాశిలో ఉన్నట్లయితే మంచి ఉద్యోగాలు ఉంటాయి మిత్ర మిత్రనవాంశంలో ఉంటే అంటే నవాంశ చక్రంలో నవంశలో ఉన్నట్లయితే సంతృష్టి లేని ఉద్యోగాలు అనేవి ఉంటాయి వర్గోత్తమం చెందితే అంటే రాశిలో నవాంశలో కూడా ఒకటే రాశిలో ఉంటే మంచి ఉద్యోగాలు అనేవి ఉంటాయి శత్రు రాశిలో ఉంటే పశువులను వేటాడడం ద్వారా వారి జీవనాన్ని గడుపుతూ ఉంటాడు శత్రునవాంశంలో ఉన్నట్లయితే చిన్ని వృత్తులు ఉంటాయి వాచారులు అంటారు ఎప్పుడు ఏదో ఒకటి అర్థం పర్థం లేకుండా మాట్లాడుతూ ఉంటారు స్వక్షేత్రంలో ఉంటే వైద్య సంబంధమైన ఉద్యోగాలు చేస్తూ ఉంటారు ఇప్పుడు ఇప్పటివరకు మనం గ్రహాల యొక్క బల బలాలను గురించి తెలుసుకున్నాం ఏ బలంగా ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి అని తెలుసుకున్నాం ఇప్పుడు మేషం దశమం అయితే అందులో తొమ్మిది గ్రహాలు ఉన్నప్పుడు ఫలితాలు అనేవి ఏ విధంగా వస్తాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం దశమాన్నే రాజ్యం అని కర్మభావం అని అంటారు ఇందులో ఉన్న తొమ్మిది గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇస్తాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం వృషభ రాశి దశమై అంటే దశమ స్థానమై అందులో రవి ఉంటే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి చేసే పని చాలా మనస్ఫూర్తిగా చేస్తారు కానీ రావలసిన బా ఫలితాలు కీర్తి ప్రతిష్టలు అనేవి చాలా ఆలస్యంగా వస్తాయి తండ్రికి సంబంధించిన వ్యవహారాలను పరిహే చే చూస్తూ ఉంటారు మూడు డిగ్రీల ఇరవై నిమిషాల నుంచి పదహారు డిగ్రీల నలభై నిమిషాల మధ్య ఉంటే వీరు వ్యవ వ్యవసాయ సంబంధమైన వృత్తులు ఉంటాయి ఆ తర్వాత డిగ్రీలో ఉన్నప్పుడు విద్యావంతులు మంచి వ్యక్తులుగా ఉంటారు ఒకవేళ వృషభ రాశి దశమై అందులో చంద్రుడు ఉంటే తన ఉద్యోగాన్ని ఎంతో ఇష్టపడతారు వృత్తిలో తరచూ చిన్న చిన్న ప్రయాణాలు అనేవి ఉంటాయి కృతికలో ఉంటే కొత్త కొత్త ప్రదేశాల్లో వీరు పనిచేస్తారు ఇక కుజుడు అయితే వృషభ రాశి దశమై అందులో ఉన్నట్లయితే మూడు డిగ్రీల ఇరవై నిమిషాల నుంచి పదహారు డిగ్రీల నలభై నిమిషాల మధ్య ఉంటే ఉద్యోగం చేసే చోట వ్యతిరేకత అనేది ఎదుర్కొనవలసి ఉంటుంది అధికారం ఉన్న సమర్థవంతంగా వీరు వినియోగించుకోలేరు ఒకవేళ బుధుడు ఉంటే మంచి వక్తలు అభివృద్ధి కీర్తిని పొందుతారు రోహిణిలో నేత్ర సంబంధమైన వృత్తులు అనేవి ఉంటాయి మృగశిరలో ఉన్నప్పుడు ఉపాధ్యాయులుగా ఇంజనీర్లుగా జ్యోతిష్యులుగా జీవిస్తారు సున్నా డిగ్రీల నుంచి మూడు డిగ్రీల మధ్యలో ఉంటే కొత్త ప్రదేశాల్లో మంచి వృత్తిని పొందుతారు బుధ గురువులతో కలిస్తే కష్టించి సంపాదిస్తారు శుక్ర సంబంధం ఉంటే కథలు నవల నవలార చేతులు శనితో కలిస్తే వ్యాపారస్తులు అవుతారు ఇక బుధుడు బృహస్పతి గ్రహం అయితే వృషభ రాశి దశమై అందులో బృహస్పతి ఉంటే అంటే గురుగ్రహం ఉంటే వృత్తిపరంగా సంతోషంగా ఉన్నట్లు కనిపించిన కోరుకున్న ఆదాయం అనేది వీరికి సమకూరకపోవచ్చు శని సంబంధం వల్ల ఉద్యోగంలో భంగపాటు అనేది తప్పదు తరచూ నిరాశకు గురి కావాల్సి ఉంటుంది ఒకవేళ ఇందులో శుక్రుడు ఉన్నట్లయితే వృత్తి కళలకు వినోదానికి సంబంధించినవై ఉంటాయి కృత్తికలో ఉన్నప్పుడు పేరు ప్రఖ్యాతులు కలిగి సంతోషంగా జీవిస్తారు మూడు డిగ్రీల ఇరవై నిమిషాల నుంచి పదహారు డిగ్రీల నలభై నిమిషాల మధ్యలో ఉంటే వ్యవసాయ ఆధారిత వృత్తిలో వీరికి రాణింపు అనేది ఉంటుంది ఇక రాశి అంతం వరకు ఎక్కడ ఉన్న మంచి చదువు ప్రభుత్వంతో సంబంధం అనేది ఉంటుంది జాతకుని భార్య కూడా ఏదో ఒక వృత్తిలో రాణిస్తూ ఉంటుంది ఒకవేళ శని ఉన్నట్టయితే అంటే వృషభం దశమై అందులో శని ఉన్నట్టయితే కష్టిస్తే కానీ ఫలితాలనేవి ఉండవు శ్రమ అనంతరము ఫలితాలనేవి వీరు పొందుతూ ఉంటారు కష్టి కష్టించిన తర్వాతే ఫలితాలు అనేవి వీరికి ఉంటాయి ఒకవేళ రోహిణీ నక్షత్రంలో ఈ శని ఉన్నట్లయితే వృత్తిలో తరచుగా మార్పులు ఉంటాయి నష్టాలు కూడా ఉంటాయి అనుకోని వ్యక్తుల సహకారం అనేది వీరికి లభిస్తూ ఉంటుంది ఒకవేళ ఇందులో రాహు ఉన్నట్లయితే ఉన్నత స్థితి భౌతిక సంపదలు కూడబెడతారు తమ అభివృద్ధి కోసం తప్పులు చేయడానికి కూడా వీరు వెనుకాడరు రోహిణి నక్షత్రంలో ఉంటే వృత్తిపరమైన స్వేచ్ఛ అనేది వీరికి చాలా తక్కువగా ఉంటుంది మృగశిరలో ఉంటే విదేశీ ప్రయాణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి ఒకవేళ కేతు ఉంటే అంటే వృషభ రాశి దశమమ్మై అందులో కేతు అనే గ్రహం ఉంటే వృత్తి ఉద్యోగాలలో వ్యతిరేకత అనేది ఎక్కువగా ఉంటుంది పోటీలో వెనకబడతారు ఆధ్యాత్మిక విషయాల్లో ఆసక్తి ఎక్కువగా ఉంటుందంటే కేతువు భక్తి వైరాగ్య కారకుడు కాబట్టి అందులోనే వీరికి ఎక్కువగా ఉంటుంది ఉద్యోగాన్ని సమర్థవంతంగా వీరు నిర్వహించలేరు ఇంకా వృషభం వృషభ రాశిలో వివిధ గ్రహాల వల్ల వీళ్ళు ఏ వృత్తులు చేపడతారు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం వృషభంలో రవి ఉంటే బ్యాంకర్లు స్టాక్ బ్రోకర్లు ట్రెజరర్లు క్యాషియర్లు స్పెక్యులేషన్ చేసేవారు మెకానిక్లు కష్టించి పనిచేసేవారు గాయకులు నటులు అయస్కాంత చికిత్సకులు డాక్టర్లుగా నర్సులు వ్యవసాయదారులు రైతులు పళ్ళు పండించేవారు బుక్ బైండింగు రసాయనాలు ఉత్పత్తి చేసేవారు పువ్వులను అలంకరించేవారు ఫ్రెంచ్ పెయింటర్సు అలంకార నిపుణులు ఇన్సూరెన్స్ ఏజెంట్లుగా వీరు ఉంటారు ఒకవేళ వృషభంలో చంద్రుడు ఉన్నట్లయితే అయస్కాంత చికిత్సకులు డాక్టర్లుగా ఉంటారు నర్సులు వ్యవసాయదారులుగా ఉంటారు రైతులు పళ్ళు డైరీ పాల సంబంధమైన వ్యాపారాలు లేదా ఉద్యోగాలు చేస్తూ ఉంటారు ఒకవేళ కుజుడు ఉన్నట్లయితే వృషభ రాశిలో కుజుడు ఉన్నట్లయితే రసాయనాలతో పనిచేసే వాళ్ళు కెమిస్ట్రీలుగా ఉంటారు మందులు తయారు చేసేవారు ఉంటారు చురకులుగా ఉంటారు అంటే బార్బర్స్గా ఉంటారు దర్జీలుగా ఉంటారు అంటే ట్రైలర్గా ఉంటారు ట్రైలర్లుగా ఉంటారు వడ్రంగులుగా ఉంటారు ఒకవేళ వృషభంలో బుధుడు ఉన్నట్లయితే శాస్త్రజ్ఞానం ఉంటుంది వేద విద్య వ్యవసాయ సంబంధం వృత్తులు చేస్తారు చిత్రకారులుగా ఉంటారు సినిమా పరిశ్రమలో ఉద్యోగాలు చేస్తారు థియేటర్లో ఉద్యోగాలు చేస్తారు యంత్ర నిర్వహణ అనేది చేస్తూ ఉంటారు ఒకవేళ ఋషభంలో గురుగ్రహం ఉన్నట్లయితే వీరి కొంత శాస్త్రజ్ఞానం ఉంటుంది వేద విద్య రసాయనికులుగా ఉంటారు గ్రంథ రచయితలుగా రాణిస్తారు ప్రబంధ రచన ఉపాధ్యాయ వృత్తి ఈవెంట్ మేనేజర్లుగా వీరు ఉంటారు అదే వృషభంలో శుక్రుడు ఉన్నట్లయితే శాస్త్రజ్ఞానం అనేది ఉంటుంది లలిత కళపై ప్రీతి గాయకులుగా ఉంటారు భరతనాట్యము ఇంటీరియల్ డెకరేషన్స్ వ్యవసాయం రత్న వ్యాపారం అని చేస్తుంటారు ఒకవేళ ఈ వృషభంలో శుక్రుడు ఉన్నట్లయితే వృషభంలో శని ఉన్నట్లయితే కేశ అలంకరణ బ్రూ బ్యూటీ క్లినిక్లు తోళ్ళ వ్యాపారము పురాణ వేదాంత బోధకులుగా ఉంటారు మత ప్రచారకులుగా ఉంటారు ఒకవేళ ఈ వృషభంలో రాహుగ్రహం ఉన్నట్లయితే వడ్డీ వ్యాపారులుగా ఉంటారు న్యాయవాదులుగా ఉంటారు మంత్రతంత్ర ఉపాసలుగా ఉంటారు మంత్రతంత్రాలతో ఉపాసన చేసేవాళ్ళు మీరు ఉంటారు ఒకవేళ వృషభంలో కేతుగ్రహం ఉన్నట్లయితే క్షుద్ర విద్యలు వైద్యం అనేది చేస్తూ ఉంటారు జయశ్రీనారాయణ